నమస్తే అండి. నేనైతే అనుకోలేదండి ఇంతమంది మన సీడ్స్ కావాలని అడుగుతారని. నేను ఒక నెంబరు మెన్షన్ చేశాను కదా మన ఛానల్లో, ఆ నెంబర్కి అయితే చాలామంది సీడ్స్ కావాలని చెప్పేసి అయితే మెసేజ్లు పెడుతున్నారండి. అంతే షిప్పింగ్ ఎంత అని అడుగుతున్నారు. నేను అవన్నీ కూడా నేను మీకు మెన్షన్ చేస్తానండి. ఇంకొకటి విషయం ఏంటి అని అంటే, మీరు అడ్రస్ అనేది కరెక్ట్గా ఆ నెంబర్కి పెట్టండి. మీరు అడ్రస్ అనేది మీరు మన ఛానల్లో పెట్టడం మంచిది కాదండి. తర్వాత మీకు ఆ సీడ్స్ అందిన తర్వాత నాకైతే ఏదైనా మీకు కామెంట్ ఉంటే గినక మన ఛానల్లో వీడియో కింద గినక కామెంట్ చేయండి. మీ అడ్రస్ మాత్రం ఈ నెంబర్కి మెన్షన్ చేయండి. ఎందుకు అని అంటే నేను పెట్టే ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను చదువుతాను, రిప్లై ఇస్తాను. అదే ఎందుకంటే చాలామంది నేను అనుకోలేదు ఇంతమంది మన సీడ్స్ కావాలని అడుగుతారని. అసలు నిజంగానండి నేనేమనుకుంటున్నానంటే నేను ఊహించలేదు ఇన్ని సీడ్స్ నేను సేకరిస్తానని. మన ఇంట్లో పండినవి నేను ఇన్ని సీడ్స్కి నేను మామూలుగా ఒక 2-3 కాయలే ఉంచేద్దాం అనుకున్నాను నేతి బీరకాయలు. కానీ చాలామంది కావాలంటున్నారండి. నేతి బీరలో ఎన్ని పోషక విలువలు ఉంటాయో అవి చాలామందికి తెలుసు కాబట్టి దాన్ని కోరుకుంటున్నారు. అంతే సొరకాయ అండి, అది కాయ కూడా చూడటానికి చాలా బాగా ఉంటుంది, చాలా మంచిగా సీడ్స్ అయ్యాయన్నమాట. నిజంగానంటే ఆర్గానిక్ పద్ధతిలో సీడ్స్ అనేవి చాలా అంటే చాలా ఒక్కొక్క గింజ జర్మినేట్ అవుతుందండి. నేనైతే పక్కాగా గ్యారంటీ ఇస్తున్నాను మీకు. తప్పకుండా ఆ 2 గింజలు అయితే పంపించగలుగుతాను. ముందు నాకు మెసేజ్లు పెట్టే వాళ్ళ ప్రకారము 3 గింజలు పంపించడం జరుగుతుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఏమో, నేను నేతి బీరకాయ సొరకాయ, నేతి బీరకాయ గింజలు సొర గింజలు అయితే పంపించగలనని అనుకున్నాను. కానీ అసలు చాలామంది అడుగుతున్నారు. అందరికీ నేను ప్రతి ఒక్కరికి పంపిస్తానండి. నేను గింజలకైతే అస్సలు డబ్బులు తీసుకోవట్లేదండి. షిప్పింగ్కే, షిప్పింగ్ మీరు మీ దగ్గరకు వచ్చాక మీరు ఇవ్వటమా లేకపోతే ముందే నేను పే చేసి మీరు నాకు పంపించటమా అనేది నేను తర్వాత చెప్తానండి. కానీ ప్రతి ఒక్కరికి కావాలి అన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు మెసేజ్లు పెడుతున్నారని నాకు నిన్నటి నుంచి మెసేజ్లు అయితే విపరీతంగా వస్తున్నాయి. కాకపోతే మీరు ఛానల్లో పెట్టండి. ఛానల్లో పెట్టడం వల్ల నేను వెంట వెంటనే మీకు రిప్లై ఇస్తాను. అడ్రస్ మాత్రం ఆ నెంబర్కి మాత్రం పెట్టండి అండి. అడ్రస్ ఆ నెంబర్ ఎందుకు నేను అడ్రస్ నెంబర్కి పెట్టమంటున్నానంటే అడ్రస్ అనేది అందరికీ తెలియటం మంచిది కాదు కదా, అందుకనే అడ్రస్ అనేది అందులో మెన్షన్ చేయండి. కామెంట్ అనేది నాకు నా ఛానల్ కింద ఈ వీడియో కింద అయితే మీరు కామెంట్ పెట్టండి. నేను ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కామెంట్ చదువుతాను, రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఒకవేళ బై మిస్టేక్ రాలేదు అంటే అది కూడా నాదే బాధ్యత అండి. నేను మళ్ళీ వాళ్ళకి అడగటం అయితే జరుగుతుంది. నేను కొరియర్ బాయ్కి మళ్ళీ కాల్ చేసి అయితే అడుగుతానండి. అందుకని మీరు ఎప్పుడైనా కానీ అడ్రస్ అనేది మీరు కరెక్ట్గా మీ అడ్రస్ పెట్టండి, నేను పంపించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చినందుకు చాలా చాలామంది లైక్ చేశారండి, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరికైనా సీడ్స్ కావాలంటే మన ఛానల్లో వీడియోనైతే చూసేసి మీరు అడ్రస్ అయితే నాకు మెసేజ్ పెట్టండి. అంతే. రిప్లై మాత్రము మీరు ఏదైనా కామెంట్ ఉంటే నాకు ఈ ఛానల్లో వీడియో కింద అయితే కామెంట్ పెట్టండి, నేను ప్రతిదీ చదివి రిప్లై ఇస్తాను.